కేదారేశ్వర వ్రత కథ. సూత పౌరాణికుండు శౌనకాది మహర్షులంగాంచి ఇలా అనెను: ఋషి పొంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యములు కలగజేయునది పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థము పొందినది అయిన కేదారేశ్వర వ్రతం అనేది ఒకటి ఉంది. ఆ వ్రత విధానాన్ని వివరిస్తాను వినండి. దీనిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క మారులు ఆచరించిన వారు సకల సంపదలు అనుభవించి పిదప శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఓ ముని శ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యాన్ని వివరిస్తాను వినండి. భూలోకమునందు ఈశాన్య భాగమున మెరుపు గుంపులతో కూడి ఉన్న శరత్కాల మేఘంబుల బోలు నిఖిల మణి విచిత్రమైన శిఖరముల చేతను, పలు తెరంగులైన లతా విశేషముల చేతను, బహు విధములకు పుష్ప ఫలాదుల చేతను, నానా విధములైన పక్షుల చేతను, మరియు అనేకములైన కొండ కాలువల చేతను వ్యాప్తంబై సాల తమాల రసాల హింతాల వకుళాలు ఒక చందన దేవదారు నాళికేలామ్ర పనస నాగ పున్నాగ చంపకాది వృక్షముల చేతను నానాతరు విశేషముల చేతను భాసిల్లు నట్టి ఉద్యాన వనములచే ప్రకాశించుచు నిఖిల కళ్యాణప్రదంబై సర్వజన నమస్కృతంబై కైలాసమని పేర్కొనబడిన ఒక పర్వత శ్రేష్టము గలదు. అంత షడ్గుణైశ్వర్య సంపన్నులను మహామహనీయులను అగు యుగుల చేతను సిద్ధ గంధర్వ కిన్నర కింపురుషాదుల చేతను సేవింపబడి మనోహరంబై ఉన్న ఆ పర్వత శిఖరమందు జగత్కర్త అయిన పరమేశ్వరుండు ప్రమద గణములచే పరివేష్టింపబడి భవానీ సమేతుండై సకల దేవ ముని బృందముల చేత నమస్కరింపబడుచు ప్రసన్నుడై కూర్చుండి ఒక సమయమున చతుర్ముఖాది దేవతలందరికీ దర్శనమిచ్చెను. అంత సూర్యాగ్ని పవనులు నక్షత్రయుక్తుండగు నిశాకరుండును మరియు ఇంద్రాది దేవతలను వశిష్ఠాది మహర్షులను రంభా మొదలైన అప్సరసులను బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకులను సేనానియు గణపతియు తత్సారూప్యమును పొంది ఉన్న నంది భృంగి మొదలగు ప్రమద గణములను దన్ను పరివేష్టించి కొలుచుచుండునట్టి భవానీ వల్లభుని అత్యద్భుతంబగు సభయందు నారదుండు మొదలగు దేవక గాయకులు స్వామి అనుజ్ఞపడసి జ్ఞానము చేసిరి. అట్టి రమణీయమ్మును శ్రావ్యమ్మును అగు గానము ప్రవర్ధిల్లుచుండగా ఘృతాచి మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యములతో లయలతో కూడిన నృత్యమునర్చిరి. అప్పుడు ఆ వేల్పు బానిసలలోన మిక్కిలి సొగసుగత్తేగు రంభ నిఖిల సుర బృందముల యొక్క ఉల్లములు రంజిల్లునట్లు నాట్యమునరించెను. ఆ సమయమున భృంగిరిటి అనేడు భక్తవరుండు ఆ స్వామి సన్నిధి యందు ఆయనకు ప్రీతి కలుగునట్లుగా వికటనాట్యము చేయగా అప్పుడు సకల దేవతలకు మిక్కుటమైన హాస్యము జనించెను. అటువంటి ఆశ్చర్యముకు హాస్యముల వలన అప్పుడు ఆ పర్వత గుహలు నిండునట్ల గొప్ప కలకల ధ్వని కలిగెను. ఇట్లు హాస్యము విస్తరిల్లుచుండ సర్వేశ్వరుడగు శంకరుండు ఆ భృంగిరిటిని చూసి, నీ చేత మిగిల హర్ష ప్రవర్ధమైన నాట్యము చేయబడినని సెలవిచ్చి ముదమ్మంది ఆ భక్తులను అనుగ్రహించెను. అందట ఆ భృంగిరిటికి శివానుగ్రహం కలుగుటం చేసి అతడు ప్రీతుండై సకల విభుల చేత గౌరవింపబడి సమాహిత చిత్తుండై వినయముతో కూడి ఆ పార్వతీదేవిని వదిలి ఈశ్వరుని మాత్రం ప్రదక్షిణ నమస్కారాలు అనించెను. అప్పుడు పార్వతి చిరు నగవుతో కూడినదై తన పతి యొక్క పరమేశ్వరుని వీక్షించి, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ ఆచరించుటకు కారణమేమి? విన వేడుకగా ఉన్నది, ఆనతీయవేని వేడగా ఆ సదాశివుడు, ఓ ప్రియులారా, చెప్పెద వినుము. పరమార్థ విధులకు యోగులను నీ వలన ప్రయోజనములేమేం చేసి నాకు మాత్రమే నమస్కరించనని చెప్పాను. ఆ మాటలకు పరమేశ్వరి మిగుల వ్రేడన పొంది భర్త ఎందన తన శక్తిని ఆకర్షించగా, నా స్వామి త్వగస్త్వా వశిష్ఠయా త్రవై ఉండాయే అంత నా దేవి సారహీనురాలై వికటురాలయను. పిదప నా దేవి కోపించి దేవతల చేత నోరెంపబడిందైనను కైలాసం వదిలి తపమ్మునరించుటకు బహు విధంబులకు సింహ శర శరభ శార్దూల గజ మృగాదుల చే శివింపబడినదియు నిత్య వైరముడిగి ఉన్న పన్నగ గరుడాది సకల జంతువుల చే నిబిడింబగు నదియు నానావిధ వృక్షలత గుల్మాది భూయిష్టంపై ఋషి శ్రేష్ఠ సేవితంపై సర్వాభీష్ట ప్రదాంపై ఒప్పుచున్న గౌతమాశ్రమమున ప్రవేశించెను. అంతనా గౌతముండు వన్యంబులై హోమయోగ్యంబులైన సమిత్కుచ ఫలాదులను సంగ్రహించుకొని వనము నుండి వచ్చినడుదన ఆశ్రమ భాగమును వెలుగుచున్న ప్రకాశమును చూచి ఋష్యాశ్రమం బగునిది ఇట్లు శోభిల్లుతున్నదేమో అని విస్మయం మంది తత్కారణము చింతించుచు ఆశ్రమము ప్రవేశించి తామర రేకుల వంటి కన్నులు కలిగి అలంకృతురాలై ఉన్న ఆ మహేశ్వరిని కనుగొని పూజ్యురాలైన ఓ భగవతి, నీ విచ్చడికేదించడం కారణం ఏమో అని అడగగా ఆ దేవియు ఆ జడదారికి తన విషాద కారణమును వచించి నమస్కరించి, ఓ మునీశ్వర, ఏ వ్రతము యోగులకు సమ్మతమైనదో, ఏ వ్రతానుష్ఠానము చేత శంకర దేహార్థము నాకు ఘటించునో అటువంటి వ్రతమునుపదేశింపుమనగా ఆ మహర్షి సకల శాస్త్ర పురాణావలోకనం ఆచరించి ఈప్సితార్థ ప్రదంబగు శ్రీమత్ కేదారనామకంబైన ఉత్తమ వ్రతమునాచరింపుమని ఉపదేశించెను. అందనాదేవియు ఆ వ్రతానుష్ఠాన క్రమం ఆనతి వెడగా ఇటులని చెప్పదొడిగెను. అమ్మా, భాద్రపద శుక్లాష్టమి యందు శుద్ధ మనస్కురాలవై మంగళకరములకు ఏకవంశ తంతువుల చేత హస్తమునందు ప్రతి సరమును ధరించి పూజించి ఈ దినమందు ఉపవాసమునరించి మరునాడు బ్రాహ్మణ భోజనము చేయించి అది మొదలు అమావాస్య వరకు నీ వ్రతము ఇటులు సలుపుచు ప్రతి దినమునందు శ్రీమత్ కేదార దేవుని ఆరాధింపవలెను. మరియు ఇంటి యందు శుభ్రముగా ఒక ప్రదేశమున ధాన్యరాశిలో పూర్ణకుంభము నుంచి ఇరవై ఒక్క సూత్రముల చేత జుట్టి పుట్టుపుట్టముల చేత కప్పించి నవరత్నములు గాని శక్తి కొలది సువర్ణములు గాని ఉంచి గంధ పుష్పాక్షలతో అర్పించి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులు పిలిపించి పాద ప్రక్షాళనాది కృత్యములు ఆచరించి కూర్చుండని యోగించి అతడు ఆ కేదారదేవుని ప్రతిష్ఠింపజేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీగంధమును నానావిధ పుష్పములను తాంబూలాలను వస్త్రములను నివేదమనరించి యథాశాస్త్రముగా ధూప దీపాదులను అర్పించి ఏకవింశతి సంఖ్యాంకములైన చోష్కలేహ్యాదులను కదళీవన సామాద్రి ఫలములను నైవేద్యము చేసి తాంబూలముల సంగి చక్కగా స్తోత్రము చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి వ్రతము లెస్సగా అనుష్ఠించి ఈశ్వరునికి మన సంతుష్టి చేసిన ఎడల ఈ వృషభధ్వజుండు ప్రీతుండై నీవు కోరిన వరములు ఇయ్యగలడని వచించిన ఆ కాత్యాయనియు అటులేగుగాక అని ఆచరించెను. అంతా పరమశివుడు సంతుష్టానంతరంగుడై అతడికి దేవగణముల తోడంజరి నా శరీరార్థమును నీకు ఇచ్చేదనని ఇవ్వగా ఆ పార్వతీదేవి ఉప్పొంగి శంకర దేహార్థమును పొంది లోకానుగ్రహము చేయదలంచి తన పతి పరమశివునితో ఈ వ్రతమును ఆచరించి వారలకు సకలాభీష్ట సిద్ధి కలుగునట్ల అనుగ్రహించిద్రేని ఎల్లవారు ఆచరించునగా అటులే అగుగాక అని అంగీకరించి శివుడు సుర సంగములతో కూడా అచ్చట అంతర్హితుడయ్యే. మరికొంతకాలమునకు శివభక్తియుక్తుండగు చిత్రాంగదుడని గంధర్వుడు నందికేశ్వరుని వలన ఆ వ్రతాచర్య క్రమం పెరిగి మనుష్యలోకమునకు చేరి వారలకు ఉపదేశింపవలనని నిచ్చగలవాడై ఉజ్జయిని పట్టణమును చేరి వజ్రదంతుడని రాజునికి ఈ వ్రతాన్ని ఉపదేశింప అతడు ఆ వ్రతాన్ని కల్పోక్త ప్రకారముగా ఆచరించి సార్వభౌముండాయను. మరికొంతకాలమునకు ఆ పట్టణమున్న వయస్సునకు పుణ్యవతియు భాగ్యవతియు ఇరువురు కుమార్తెలు కలిగిరి. వారిద్దరూ తండ్రి దగ్గరికి పోయి కేదార వ్రతమాచరించడానికి అనదీమనడగా, అమ్మా నేను మిగుల దరిద్రుణ్ణు, మీరు ఆ తలంబును మానుడనగా, ఓ తండ్రి నీ అనుజ్ఞయే మాకు పరమధనము కాన ఆనతీయమని సెలవు పుచ్చుకొని ఒక వటవృక్షం వద్ద కూర్చొని ప్రతిసరము పట్టుకుని యథావిధిగా పూజింప వారల భక్తికి మెచ్చి ఈశ్వరుడు వలయు సామాగ్రినిచ్చెను. అంతటా వారలు చక్కగా వ్రతమును ఆచరించడం వలన ఆ మహాదేవుడు ప్రీతుండై ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను దివ్య రూపములను అసగి అంతర్ధానుండయ్యను. పిమ్మట నా వ్రతమహత్యం వలన ఉజ్జయిని పట్టణమున ఏలుచున్న రాజు పుణ్యవతి అను కన్యను, చోళభూపాలుడు భాగ్యవతి అను కన్యను పాణిగ్రహణుకొనిరి. అందువలన ఆ వైశ్యుడు ధన సమృద్ధి కలిగి సామ్రాజ్య సంపదలను పుత్రులను పొంది సుఖంగా ఉండెను. కొన్ని నాళ్ల పిదప రెండవదైన భాగ్యవతి అనున్నది ఐశ్వర్య మదమోహితురాలై కొంతకాలానికి ఆ వ్రతమును విడిచెను. అందువల్ల భాగ్యహీనురాలై పుత్రుని తోడ పెరిమిడి చేత వడలు నంపబడి అడవిలో తిరిగి సంచార కిన్నురాలై ఒక బోయవాని ఇల్లు చేరెను. అక్కడ పుత్రుని చూచిన ఆయన, నా అక్కయ్యకు పుణ్యవతి ఉజ్జయిని వరపు పురపు రాజు వివాహమాడి ఉన్నవాడు, నీ వచ్చడికి పోయి మన సంగతిని ఎరిగించి బ్రతుకు తెరువుకై తగినంత ధనము తీసుకుని శీఘ్రముగా రమ్మనగా అతడు ఆ పట్టణం పోయి పెద్ద తల్లితో తన తల్లి యొక్క దుస్సహంబకు కష్టములు తెలుపగా ఆ పుణ్యవతియు అతని చేతికి విస్తారముగా ధనమిచ్చెను. అందరూ అతడు ఆ ధనము తీసుకుని వచ్చుచుండగా మార్గమున అదృశ్య రూపుండైన ఆ దేవుని వలన ఆ ధనం అపహరింపబడగా అతను మరలా పెద్ద తల్లి కడకి ఎత్తించి ఆ వృత్తాంతమును వివరించి మరికొంత ధనాన్ని సంగ్రహించుకుని వచ్చెను. ఆ ధనం కూడా హరింపబడగా దోదీయ మానసుండై నిలువంబడి ఉన్న వానితో ఈశ్వరుడు అదృశ్యుండై, ఓ చిన్నవాడా, వ్రతభ్రష్టులకు నీ ధనంబు గ్రహింపనలవి కాదని చెప్పాను. ఆ మాటలు విని విస్మయం మంది ఆ చిన్నవాడు మరలా ముందు వల్లనే ఉజ్జయిని పట్టణం జని ఈశ్వరోక్తము వృత్తాంతమును పెద్ద తల్లికి తెలుపగా ఆ పుణ్యవతి ఆలోచించి పుత్రుని చేత కేదార వ్రతమును ఆచరింపజేసి తన చెల్లెలు కూడా వ్రతమును ఆచరించినట్లు చెప్పాలని చెప్పి ధనమును సంగి పంపెను.
అతడు బయలుదేరి వచ్చినట్టు మార్గమున అప్రయత్నముగా ముందు కోల్పోయిన ధనమంతియో స్వాధీనమైనందున సంతోషించి సర్వమును సంగ్రహించుకొని కాంచీపట్నంలో ప్రవేశించిన సమయమున చతురంగ బలములతో అతని తండ్రి ఎదుర్కోలుగా వచ్చి ఆ బాలుని అతని తల్లిని కూడా వెంటబెట్టుకుని తన పట్టణముకు జనియే. అంతటా ఆ రాకుమారుడు తల్లిదండ్రులతో కూడి సుఖంగా ఉండెను. పిమ్మట తల్లి యొక్క భాగ్యవతిను తండ్రి యొక్క చోళరాజును అది మొదలు వ్రతాన్ని ఆచరించుచు అవిచ్ఛిన్న బగు సకల సంపదలను అనుభవించుచుండిరి. ఎవరైనను యథోక్త ప్రకారం ఈ వ్రతమాత్యానికి భక్తియుక్తులై విన్నా చదివినా అలాంటి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖములు అనుభవించి శివ సాయుధ్యాన్ని పొందురని గౌతమి మహర్షి చేత చెప్పబడినని సూతుడు శౌనకాదులకు చెప్పినట్లుగా శ్రీ వ్యాసభట్టారకుడు స్కాంద పురాణమునందు అభివర్ణించెను. యస్య స్పృచ్యాచ నామోక్త్యా తపః పూజాక్రియాదిషు న్యూన్యం సంపూర్ణతాం యాతి సద్యో వందే మహేశ్వరం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మిక శ్రీ కేదారస్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు.